కడప జిల్లా ఎర్రగుంట్ల మార్కెట్ యార్డ్ ఆవరణలో నూతనంగా ఎన్నికైన తిప్పలూరు సొసైటీ అధ్యక్షులుగా మోపూరి బంగారెడ్డి మరియు సున్నపురాళ్లపల్లి సొసైటీ అధ్యక్షులుగా మల్లగార్ల ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జమ్మలమడుగు శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి, జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చదిపిరాళ్ల భూపేష్, సుబ్బిరామిరెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ, ప్రతి ఒక్క రైతుకు కూటమి ప్రభుత్వం మంచి చేస్తూ ఉంది కాబట్టి రైతులు వ్యవసాయానికి అవసరమయ్యే ప్రతి లోను సొసైటీ ద్వారా పొంది వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకువెళ్లాలని రైతులను కోరారు. కేంద్రంలో ప్రభుత్వం కూడా ప్రతి వ్యాపారస్తులకు 35% సబ్సిడీ లోన్లు మంజూరు చేస్తుంది. కాబట్టి చిన్న చిన్న వ్యాపారులందరూ కేంద్రం ఇచ్చే సబ్సిడీ లోన్లను సద్వినియోగం చేసుకొని వారి జీవన విధానాన్ని మెరుగుపరుచుకోవాలని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కోరారు. మనలో కూడా ఇతరులకు సహాయం చేసే ఆలోచన రావాలని, P4 పథకంలో సంపన్నులు భాగస్వాములై సొసైటీకి ఎంతో కొంత సహాయం చేయాలని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని ఆయన ప్రజలను కోరారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎర్రగుంట్ల మండల కూటమి ఇన్ఛార్జ్తో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు దేవగుడి కుటుంబ సభ్యులు, ఎర్రగుంట్ల మండల ప్రజలు పాల్గొన్నారు.
సహకార సంఘముల చట్టము 1964 ప్రకారము
1964 ప్రకారం
ప్రాథమిక సహకార సంఘాల పర్సన్ ఇన్ఛార్జిగా
ఇన్ఛార్జిగా
రాష్ట్ర ప్రభుత్వం చే నియమించబడినందున
రాష్ట్ర ప్రభుత్వం నియమించిన
నా కర్తవ్యమును శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయము గాని, పక్షపాతము గాని, రాగద్వేషములకు గాని లోను కాకుండా ఆంధ్రప్రదేశ్ సహకార చట్టము
నా కర్తవ్యమును శ్రద్ధతో, శుద్ధితో నిర్వహిస్తానని, భయము గాని, పక్షపాతము గాని, ఆంధ్ర సహకార చట్టం
1964లో పొందుపరిచిన నిబంధనలను అనుసరించి ప్రాథమిక సహకార పరపతి సంఘాల బైలాను అనుసరించి సున్నపురాళ్లపల్లి సంఘమును అభివృద్ధి పథంలో నడపడానికి నా వంతు కృషి చేస్తానని దైవ సాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
1964లో అనుసరించి ప్రాథమిక సహకార పరపతి సంఘాల అనుసరించి సున్నపురాళ్లపల్లి అభివృద్ధి పథంలో నడపడానికి నా వంతు కృషి చేస్తానని దైవ సాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మోపూరు బంగారమురెడ్డి అని నేను సహకార సంఘముల చట్టము 1964 ప్రకారము ఏర్పడిన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘముల పర్సన్ ఇన్ఛార్జిగా రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడినందుకు నా కర్తవ్యమును శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయము గాని, పక్షపాతము గాని, రాగద్వేషములు గాని లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము 1964లో పొందుపరిచిన నియమ నిబంధనలను అనుసరించి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో బైలాను అనుసరించి తిప్పలూరు సంఘమును అభివృద్ధి పథంలో నడపడానికి నా వంతు కృషి చేస్తానని దైవసాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అలాగే ఈ ఎన్నికకు సహకరించిన మన జమ్మలమడుగు శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి గారికి, అలాగే మన తాలూకా ఇన్ఛార్జ్ టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ సుబ్బరామిరెడ్డి గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నేను కూర్చొని మాట్లాడతాను. కొన్ని మనకి ఆదినారాయణ గారు కానీ సుబ్బరామిరెడ్డి గారు కానీ చేసే కార్యక్రమాలు తెలియపరుద్దామనే ఉద్దేశంలో నేను మాట్లాడగలుగుతున్నాను. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఒక P4 programme అనేది ఒకటి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినారు. మన గూడెం చెరువు కూడా వచ్చి దాని గురించి వివరించి చెప్పాడు. అలాగే మన నియోజకవర్గంలో నాకు తెలిసి ఒక 10 సంవత్సరాల నుంచి ఆయన ఒక డ్రీమ్డ్ ప్రాజెక్టు మొదలు పెట్టాడు. కానీ అది ప్రచారంలో అంతగా లేదు, కానీ ఆయన చేసుకుంటూ పోతున్నాడు మన ఎమ్మెల్యే గారు. ఇది ఎవరికైనా అవగాహన ఉంటే నేను మీ దగ్గర స్పీకర్ పంపిస్తా, మీరు చెప్పండి. ట్రిపుల్ IT అంటే అర్థం ఎవరికైనా తెలుసు అంటే ఈయన ప్రాజెక్ట్ మన బాసరలో ఉండేదో ఇడుపులపాయలో ఉండేదో ట్రిపుల్ IT కాదు, అది ఒక ఆదినారాయణ గారి డ్రీమ్డ్ ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్టు గురించి అది నాకు తెలిసి 5-6 సంవత్సరాలలో మన నియోజకవర్గంలో కొత్త పూతలు దొక్కి పూర్తి చేసుకోగలుగుతారని నేను మనసారా కాంక్షిస్తున్నాను. ఎవరికైతే ఈ ట్రిపుల్ IT గురించి ఆయన చాలాసార్లు చెప్పిటాడు మీటింగ్లలో. ఎవరికైనా అవగాహన ఉంటే కన్నా నేను స్పీకర్ మీ దగ్గరికి పంపిస్తా, మీరు చెప్పండి. చెప్పండి. ట్రిపుల్ IT అనగా ఆయనకు ఆయనే ఒక లక్ష్యం నిర్దేశించుకొని, ఐ అనగా ఇండస్ట్రీస్, ఇంకొక ఐ అనగా ఇరిగేషన్, ఇంకోటి ఇన్ఫ్రాస్ట్రక్చర్.
రైల్లో ఉపయోగపడుతుంది. అన్ని చోట్ల స్మార్ట్ కార్డు విధానం కొత్త ఆలోచన. మీరు కూడా విలేకరులు, పిల్లర్, మీరు కూడా సొసైటీలో బాగా తిరుగుతుంటారు, ఇరు వర్గాలకు తిరుగుతారు, అధికారుల దగ్గరికి తిరుగుతారు, అందరి దగ్గరికి తిరగలిగేది మీరే. కాబట్టి మీరు కూడా చొరవ చేసుకుని ఏడ మంచిది ఏడ చెడుంది, పనిచేసేవాడు ఎవడు అనేది గుర్తించేది మీరు. అదే రాజకీయం. మంచి ముందుకు పోవాలా, మంచి వాళ్ళను రండి అనాలా, ముంచే వాళ్ళను అది పోండి అనాలి.
తిరస్కరించాలి.
లేదా సింపుల్ లాంగ్వేజ్, మంచిని రండి అనాలా, ముంచేవాని పోండి అనాలా.
కొండే అన్నాడు.
ఇక్కడ మంచి ముంచి రెండు ఉన్నాయో లేదా ఇక్కడ మీరు స్టడీ చేయాలా ఈ ఊర్లో ఏం జరుగుతుందని. ముంచినారు పంప మీ వాళ్ళను మీరు పోండి అనకపోతే మీది కూడా బలహీనతే.
సరే ఇప్పుడు సార్, ఇప్పుడు ఎర్రగుంట్ల మురుగు కాలువలకి ఏమన్నా నీ నోట్లో నుంచి వచ్చే
ఇది చిన్న లాంగ్వేజ్ కాదో చెప్పాలా. అదే ఇంకా నాలుగోటి కాదు, నేను రెడీగా పెట్టా. జీవో ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి గారు 1వ తేదీ నాడు 30 కోట్లు ఓన్లీ 2 మున్సిపాలిటీలకు. మీకెంత అలొకేషను?
13 3 కోట్ల
ఇంకా మిగతాది 3 కోట్లు. 13 + 3 16లో 9 కోట్లు ఓన్లీ డ్రైనేజ్ కేసు.
సరే, ఏమన్నా ఎర్రగుంట్ల పురపాలికకు ఫైర్ స్టేషన్ ఏమన్నా అవకాశానికి ఏమన్నా ప్రయత్నం చేస్తారు?
ప్రపోజల్ పెట్టాల్సిందే కానీ అది మనం సిటీలో అంత ఫైర్ జరగడంలే, అయినా అది ఒకటి అవసరమే.
ఎందుకంటే
లే వచ్చే కన్నా బాగుంటుంది కదా మీ హయాంలో.
మనం ఉండడం జాగ్రత్త కోసం లేదు. ఇప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకుంటాం ఎందుకు? యాక్సిడెంట్ నివారణ. కానీ ఫైర్ అనేది కూడా జరగకుండా ముద్దనూరుకి పెట్టాం, కొత్తగా వచ్చింది ముద్దనూరు. మనకి దగ్గరే కమలాపురానికి ఉంది, పొద్దుటూరు ఉంది.
పొద్దుటూరు
ఎమర్జెన్సీగా 5 నిమిషాలు తేడాతో వస్తుంది. కానీ ఈడ ఉంటే అందుబాటులో మంచిదే. అందులో రైల్వే స్టేషన్ కూడా ఉంది, ఏదైనా జరగాలని జరగచ్చు కూడా. ఇప్పుడు మన చేతులు ఎట్టుందంటే ఫ్యాక్టరీస్ ఉన్నాయి, ఫ్యాక్టరీలు ఒకటే కాదు, మామూలుగా ఈ కూడలి కూడా ఎర్రగుంట్ల అంటే ప్రొద్దుటూరికి, ముద్దనూరు, కడప, ఇటు ఐదు ఊర్లకు జంక్షన్ కదా.
ఫ్యాక్టరీస్ ఉన్నాయి కాబట్టి ఎక్కువగా ఉంది. ఫ్యాక్టరీస్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి దాన్ని. అవును
ప్లస్ రేపు రైల్వే బ్రిడ్జి కొత్తది అట్లా వస్తుంది, దాని కూడా అది 6 లేన్ అంటే వాళ్ళది మనకు అందుబాటు కాదు, కానీ 6 లేన్ది.
అవును, 2 కిలోమీటర్స్ మొత్తం
కానీ ప్రొద్దుటూరు చాగలమర్రి మాత్రం అందుబాటులో ఉంటుంది, అది అందుబాటులో ఉంటుంది.
చాగలమర్రి అయిపోయింది,
సార్, కరెంటు లైన్లు కొంచెం చెప్పండి సార్.
ప్లస్ హైవే
కరెంటు లైన్లది చాలా కిందికి ఉన్నాయి ఇళ్ళ మీద కింద.
దానికి ఉండు, మంచి మాట క్వశ్చను.
అసలు వాళ్ళు పట్టించుకోవడమే లేదు సార్. అవును సార్.
30 కోట్లు శాంక్షన్ అయింది Yerraguntla upgradation కోసము.
Very good sir.
30 కోట్లు టెండర్ కూడా అయిపోయింది.
టెండర్లు కూడా అయిపోయినాయి.
వాళ్ళు మొదలుపెట్టి రేపు జనవరి 15 లోపలనే పూర్తి అవుతాయి. జనవరి 15 అంటే ఎన్నాళ్ళు ఉంది? ఈ నెల అయిపోయింది.
5 మంత్స్.
సెప్టెంబర్, అక్టోబర్, నవంబరు, డిసెంబర్, జనవరి, 4.5 నెల అంటే 140 రోజులే ఉండేది. 140 డేస్లో పని కూడా అయిపోతుంది. చాలా లైన్స్ తీసేస్తాం, కొత్త స్తంభాలు పెంచుతాం, వైర్లు తగ్గి సైడ్కు మారుస్తాం, కొన్ని ట్రాన్స్ఫార్మర్లు యాడ్ చేస్తాం.
అవును సార్. ట్రాన్స్ఫారాలు కూడా స్కూల్కి దగ్గరలో ఉన్నాయి సార్ కొన్ని చోట్ల అయితే.
ట్రాన్స్ఫార్మర్ కూడా యాడ్ చేస్తామంటే అప్గ్రేడేషన్ అంటారు మా దానికి. Upgradation of the lines 33 kV అంటారు దాని పేరే, అప్గ్రేడేషన్ ఆఫ్ 33 kV.
33 kV పెద్ద లైన్.
మన బస్ స్టాండ్లో డేంజరస్గా ఉన్నాయి ట్రాన్స్ఫార్మర్ సార్. మార్చమని మీరు చాలాసార్లు చెప్పినారు, వాళ్ళు పట్టించుకోవడం ఇంతవరకు.
మొత్తం 30 కోట్ల రూపాయలు ఒక్క ఊరికంటే ఆలోచించండి. ఒక పొద్దుటూరికి ఏడంతా ఇన్నూరు రావాలా?
ఓకే.
మీరు పొద్దుటూరు పుచ్చుకోండి, కడపను పుచ్చుకోండి, ఎక్కడ లేని విధంగా మీ కొత్త టెండరు అది అది పిఎఫ్సి అని పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ అప్పిచ్చి టెండర్ పెట్టారు. పిఎఫ్సి అంటారు, పేరు కూడా చాలా మంది తెలియదు జనాలు. ఆర్ఈసి రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్, దాని ద్వారా ఆర్డీఎస్ఎస్ స్కీమ్ జరుగుతుంది. పిఎఫ్సి అని కోసం వస్తుంది పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్. వీటి ద్వారా లోన్ ఇప్పించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అది ఫర్ము, వాళ్ళ ద్వారా లోన్ ఇప్పించి తద్వారా పని. మన స్టేట్ దగ్గర అంత లేదు.
అవును.
మన స్మార్ట్ మీటర్స్ కూడా సెంట్రల్ స్కీమే.
అవును, ఆర్టీబీపీ కూడా దాని కింద వచ్చింది.
అంటే మీకు ఎన్ని అవగాహన, నేను ఇంత ఎందుకు చెప్తున్నా, కనుక్కోండి, అందరితో కనుక్కోండి, ఐఏఎస్లతో కనుక్కోండి, పత్రికల అధిపతులతో కనుక్కోండి. నేను పుస్తకాలు చదివి నేను నిరంతర ప్రక్రియ ఇది. నా ఆరోగ్యం ఇంత బాగలేకుండా నేను ఊపిరి అయితే నాకు దగ్గు వస్తుంది లోపల లంగ్స్లో.
మీరు పొద్దున్న లేచిన నుంచి అధికారులకు ఫోన్లు చేస్తుంటున్నారు, వాళ్ళే చెప్తున్నారు.
అధికారులు ఏడ్చాల్సిందే నా ఏడుపు. ఇప్పుడు కలెక్టర్ రెడీగా బయలుదేరి పోటుదిత్తుకు పోయినాడు. పోటుదిత్తులో నేనుండి ఏదో చేపించాను వాళ్ళ ఏడుపు ఎందుకని నేను పోకుండా ఆడ కలమల్ల కలుస్తా అని చెప్పి.
కలమల
మీకు తెలిసేదానికి రాజకీయం కూడా, రాజకీయాల్లో కూడా పట్టు ఉండాలా, ధర్మం ఉండాలా, ఎవరికి మేలు చేయాలో వాళ్ళకి చేయాలి. రైట్ మందిని కానీ నేను కలమల్ల ఎర్రగుంట పోవాలి.
మనకు ధర్మం ఉండిందని.